Telangana EdCET 2024 or BEd admission process సంబంధించి సెకండ్ ఫేజ్ గురించి సో మెనీ ఆస్పిరెంట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉన్నాయి. లైక్ వచ్చేసి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఎవరు చేసుకోవాలి? ఆల్రెడీ మేము ఫస్ట్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది అండ్ సెకండ్ ఫేజ్లో మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందా? సో లేదా మేము ఫస్ట్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకోలేదు అండ్ ఇప్పుడు మేము రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా అండ్ మాకు డేట్స్ అనేది ఇస్తారా? అండ్ అదేవిధంగా సో వెబ్ ఆప్షన్స్ అనేది ఎప్పటి నుంచి ఉంటుంది, వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అండ్ ఏ డేట్లో పెట్టుకోవాలి, సో అండ్ వెబ్ ఆప్షన్స్లో మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకోవడానికి మళ్ళీ ఫస్ట్ ఫేజ్ లాగా మనకు డేట్స్ ఇస్తారా అండ్ సీట్ అలాట్మెంట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు? సో ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుందా? ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుందా? ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే క్వైరీస్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో మనం ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ EdCET 2024 admission process సంబంధించి సెకండ్ ఫేజ్కి సంబంధించిన అఫీషియల్ కౌన్సిలింగ్ డేట్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ దాంతోపాటు మీకున్న కొన్ని ముఖ్యమైన డౌట్స్ని క్లారిఫై చేయడానికైతే మేము ఈ వీడియోలో ప్రయత్నిస్తాము. సో వీడియో మీరు పూర్తిగా చూసినట్టయితే మీకు సెకండ్ ఫేజ్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. So welcome to the Masters Education, నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ EdCET 2024 admission process సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే సో మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు సంబంధించి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ యొక్క డీటెయిల్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది అండ్ ఇంపార్టెంట్ డేట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ మనం ఈ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. లైక్ మనకు సంబంధించి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఏ డేట్స్ ఇచ్చారనేది మీకు ఇక్కడ డీటెయిల్గా అయితే తెలుస్తుంది. వన్స్ మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు డౌన్లోడ్ అంటూ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా మన టెలిగ్రామ్ ఛానల్లో దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మేము పోస్ట్ చేస్తాము, మీరు అక్కడికి వెళ్ళి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు తెలంగాణ EdCET 2024 admission process సంబంధించి సెకండ్ ఫేజ్కి సంబంధించిన అఫీషియల్ స్కెడ్యూల్ అనేది చెప్పొచ్చు. First thing, so many aspirants వచ్చేసి ఈ యొక్క బీఈడీ అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించి మనకి ఎన్ని ఫేసెస్ ఉంటాయి సార్ అని అయితే క్వైరీ చేస్తున్నారు. బీఈడీ అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించి ఓన్లీ మనకు 2 ఫేసెస్ మాత్రమే ఉంటాయి. సో ఫస్ట్ ఫేజ్ మనకు ఆల్రెడీ కంప్లీట్ కావడం జరిగింది. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో పార్టిసిపేట్ చెయ్యని రిజిస్టర్ చేసుకొని స్టూడెంట్స్ ఉన్నారో మీరు ఈ యొక్క సెకండ్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. అండ్ సేమ్ టైం మిగతా అందరితో పాటు మీరు దీంట్లో వెబ్ ఆప్షన్స్లో కూడా పార్టిసిపేట్ అయితే చేయొచ్చు. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకొని స్టూడెంట్స్ స్పెషల్గా దీంట్లో అయితే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీన్నే మనకు ఫైనల్ ఫేజ్ కూడా అయితే చెప్పడం జరుగుతుంది. సో మనకు ఫైనల్ ఫేజ్ అంటూ మరొకటి అయితే ఉండదు. సో మనకు టోటల్గా తెలంగాణకు సంబంధించిన హెడ్సెట్ కౌన్సిలింగ్ ప్రాసెస్లో ఇప్పటి వరకు ఒకే ఒక్కసారి స్పెషల్ ఫేజ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇఫ్ ఒకవేళ స్పెషల్ ఫేజ్ అనేది కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటే దానికి సంబంధించిన అప్డేట్ అనేది ఈ యొక్క స్కెడ్యూల్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అఫీషియల్గా కన్వీనర్ ఆఫీస్ నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. బట్ మనకు రెండే ఫేసెస్ ఉంటాయి, ఇదే ఫైనల్ ఫేస్ అనేది మీరు గుర్తుంచుకోవాలి. అండ్ దీంట్లో ఏ రోజు ఏం జరుగుతుంది, దీనికి సంబంధించిన కంప్లీట్ గైడ్లైన్స్ గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఫేజ్లో ఏ విధంగా అయితే సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని మన యొక్క సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి అండ్ అప్లోడ్ చేసుకున్న సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం వెయిటింగ్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, సో మనకు సెకండ్ ఫేజ్లో కూడా సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, online registration cum certificate verification అంటూ and online with along with the documents upload అంటూ అండ్ మనకు సంబంధించిన స్కెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. 12th September 2024 నుంచి 17th September 2024 వరకు. సో మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ని మన యొక్క EdCET convener office authorities verify చేసి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబుల్లా కాదా అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ప్రీవియస్లో మేము ఆల్రెడీ ఈ యొక్క online registration cum certificate verification కోసం మీరు ఫస్ట్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పేమెంట్ ఏ విధంగా చేయాలి, పేమెంట్ చేసిన తర్వాత మీ యొక్క all documents each and everything ఏ విధంగా అప్లోడ్ చేయాలని మేము కంప్లీట్ గైడ్ లైన్స్ తోటి డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. That to be 40 minutes వరకు మనకు ఆ వీడియో అయితే ఉంటుంది. సో ఆ వీడియో మీరు చూసినట్టయితే మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ విషయంలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీకు క్లారిఫై కావడం అయితే జరుగుతుంది. అండ్ ఫస్ట్ థింగ్, సో ఈ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు అని క్వైరీ చేస్తారు. ఎందుకంటే మళ్ళీ మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ డేట్స్ ఇచ్చారు కాబట్టి ప్రతి ఆస్పిరెంట్స్కి డౌట్ అయితే ఉంటుంది. సో మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఎవరైతే ఫస్ట్ పేజ్లో ఆల్రెడీ రిజిస్టర్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు మళ్ళీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మనకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు మళ్ళీ స్పెషల్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఫస్ట్ పేజ్లో డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల సర్టిఫికేట్స్ లేకపోవడం వల్ల కానీ, లేదా ఈ యొక్క అప్డేట్ తెలియకపోవడం వల్ల కానీ, లేదా అదర్ థింగ్స్ వల్ల మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోనట్లయితే ఇప్పుడు మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఈ యొక్క సెకండ్ పేజ్ లేదా ఫైనల్ పేజ్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకిచ్చిన డేట్స్ ఏంటంటే 12th September 2024 నుంచి 17th September 2024 వరకు మనం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం, పేమెంట్ చేయడం, తర్వాత మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయడం ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మేము దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే డైరెక్ట్గా మీరు మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ఐడి ద్వారా కాంటాక్ట్ అయినట్టయితే మీకు సంబంధించిన కంప్లీట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో మేము దానికి గైడ్లైన్స్ ప్రొవైడ్ చేయడంతో పాటు అప్లికేషన్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో ఎవరైతే యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని వారి యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన ఆస్పిరెంట్స్ ఉంటారో, సో ఇక్కడ మనకు సెకండ్ పేజ్లో ఎస్పెషల్లీ వచ్చేసి ఏంటంటే మీకు 12th September నుంచి సో మనకు 17th September వరకు అయితే మనకు డేట్స్ అయితే ఇచ్చారు. ఈ డేట్స్ మధ్యలో మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని అండ్ సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేసినట్టయితే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబులా కాదా అనే అప్డేట్ మనకి ఎన్నటి తెలుస్తుంది అంటే కన్వీనర్ ఆఫీస్ నుంచి అఫీషియల్గా మనకు 18th September 2024 రోజు వరకు అందరూ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీ యొక్క అప్డేట్స్ అయితే ఉంటుంది. That is మీరు ఫస్ట్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకొని ఏమైనా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయకపోయినా, సెకండ్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకొని ఏమైనా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయకపోయినా, పెండింగ్ ఉన్నా మీకు సంబంధించిన ఆల్ ప్రాబ్లమ్స్ అనేది మనకు 18th September 2024 వరకు అయితే క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు డ్యూ టు ఏ రీజన్స్ వల్ల అయినా ఫస్ట్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఇప్పుడు మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మనకు సంబంధించిన టోటల్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది 18th రోజు అయితే కంప్లీట్ అవుతుంది. అండ్ వన్స్ మనకు సంబంధించిన వెరిఫికేషన్ అప్డేట్ వచ్చిన తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే ఎలిజిబుల్ అవుతారు. వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి మనకు టోటల్గా 2 డేస్ టైం అయితే ఇచ్చారు. సో ఒకటి 19th September, next one వచ్చేసి 20th September. So ఈ యొక్క 19th 20th సెప్టెంబర్లో ఎవరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని మీరు క్వైరీ చేసినట్టయితే, సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడంలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్యాండిడేట్స్ అయితే ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే రీసెంట్గా రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, అంటే సెకండ్ ఫేజ్లో ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో న్యూ న్యూ స్టూడెంట్స్ అనేవారు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, సీట్ అనేది అలాట్ కాలేదు. సీట్ అనేది అలాట్ కాని స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారు వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోవచ్చు, not allotted students అనేవారు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో సీట్ అలాట్ అయింది కానీ కాలేజ్ నచ్చక జాయిన్ కాని స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ జాయిన్ కాని స్టూడెంట్స్ కూడా ఇక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అండ్ సేమ్ టైం ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి ఏంటంటే మీకు సీట్ అలాట్ అయింది అండ్ మీరు ఒక కాలేజ్లో జాయిన్ కూడా కావడం జరిగింది. అండ్ ఈ విధంగా జాయిన్ అయిన స్టూడెంట్స్ కూడా ఇంకా బెటర్ కాలేజ్ కోసం వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇలా కొత్తగా రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ అయినా అండ్ ఆల్రెడీ రిజిస్టర్ చేసుకొని సీట్ అలాట్ కాని స్టూడెంట్స్ అయినా, సీట్ అలాట్ అయ్యి కాలేజ్లో జాయిన్ కాని స్టూడెంట్స్ అయినా, అండ్ సీట్ అలాట్ అయ్యి కాలేజ్లో జాయిన్ అయ్యి ఇంకా బెటర్ కాలేజ్ కోసం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకునే వారు కూడా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి డేట్స్ ఏంటంటే సెకండ్ ఫేజ్ లేదా ఫైనల్ ఫేజ్లో మనకు 19th September 2024 నుంచి 20 సెప్టెంబర్ 2024 వరకు 2 డేస్ మాత్రమే అవకాశం అయితే ఇస్తారు. సో ఒకవేళ ఎవరైనా ఫర్దర్గా మర్చిపోయిన స్టూడెంట్స్ ఉంటే మీరు అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే మనకు 2 డేస్ మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు. ఈ 2 డేస్లో మీరు జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టాలి. వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలనే డీటెయిల్ వీడియో మేము చేస్తాము. అండ్ అదేవిధంగా ఆల్రెడీ డీటెయిల్ వీడియో కూడా చేయడం జరిగింది. సీట్ రాని వారు ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనే డీటెయిల్ వీడియో కూడా చేయడం జరిగింది. అండ్ ఫర్దర్గా మేము గైడ్లైన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అవసరమైతే మీకు వెబ్ ఆప్షన్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ఐడి ద్వారా కానీ కాంటాక్ట్ అయితే మా టీం మీకు ఫుల్ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇలా మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అయితే కంప్లీట్ అవుతుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అంటే ఏం లేదు, మనం కాలేజెస్ అనేది సెలెక్ట్ చేసుకోవడం. బీఈడీలో మీరు ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు అనేది మీరు కాలేజెస్ సెలెక్ట్ చేసుకునే ప్రాసెస్ని ఇక్కడ వెబ్ ఆప్షన్స్ అంటాం. అలా మీరు వెబ్ ఆప్షన్స్లో ఏదైనా మిస్టేక్ చేస్తే, కాలేజ్ సెలెక్ట్ చేసుకోవడంలో మిస్టేక్ చేసినట్టయితే ఎడిట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కొత్తగా కాలేజెస్ యాడ్ చేయడం, యాడ్ చేసిన కాలేజీకి ప్రియారిటీ ఇవ్వడం, నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేయడం అయితే మనకు 21 సెప్టెంబర్ 2024లో అయితే ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మనం కేర్ఫుల్గా పెట్టాలి. మీరు ప్రజెంట్ ఏ కాలేజ్లో అయితే బీఈడి ఖచ్చితంగా చేయాలి అనుకుంటారో అలాంటి కాలేజెస్ మాత్రమే చూజ్ చేసుకొని మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ పేజ్లో కొంతమంది స్టూడెంట్స్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, ఒక కాలేజ్ అలాట్ అయింది, ఆ కాలేజ్ ఇప్పుడు మాకు నచ్చట్లేదు సార్, చాలా దరిద్రంగా ఉంది, సో లేదా due to some reasons fee ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు, ఇలాంటి కారణాలు చెప్తారు. సో మీరు ఇలాంటి ప్రాబ్లం తెలియకుండా జరగకుండా ఉండాలి అంటే మీరు ఫస్ట్ మీరు ఏ కాలేజ్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటారో ఆ కాలేజెస్ను ఒకసారి విజిట్ చేసి చూడండి. క్యాజువల్గా విజిట్ చేసి చూస్తే మీకు అక్కడ అట్మాస్ఫియర్, వాతావరణం, పరిస్థితి ఎలా ఉంది, దాన్ని బట్టి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే మీరు అనుకున్న కాలేజ్లో సో సీట్ రావడం ఛాన్స్ ఉంటుందా లేదా అని దాన్ని బట్టి మీరు డిసైడ్ కావాల్సి ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి ఎవరైతే సో ఇక్కడ కొత్తగా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ కావచ్చు, వెబ్ ఆప్షన్స్ పెట్టి సీట్ రాని వారు కావచ్చు, వెబ్ ఆప్షన్స్ పెట్టి సీట్ వచ్చి కాలేజ్లో జాయిన్ కాని వారు, జాయిన్ అయిన వారు కావచ్చు, ఇలా మొత్తానికి మనం సెకండ్ ఫేజ్ లేదా ఫైనల్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఈ విధంగా 19th September నుంచి 21st September వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనేది మనకు 25th September 2024 అయితే తెలియడం జరుగుతుంది. సో ఈ యొక్క డేట్లో మనకు 25th September 2024లో రిజల్ట్ అనేది డిక్లేర్ చేసిన తర్వాత మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చింది, మీరు ఆ కాలేజ్ కోసం ఎంత అమౌంట్ పే చేయాలి, అమౌంట్ ఏ విధంగా పే చేయాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకు అప్డేట్ ఇస్తారు. ఆ తర్వాత మేము డీటెయిల్ వీడియో చేస్తాము, లేదా ఫస్ట్ ఫేజ్లో మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. అండ్ సో మెనీ ఆస్పిరెంట్స్కి మేమే స్వయంగా వారికి అమౌంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే మేమే అమౌంట్ కూడా పే చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ చేయడం జరిగింది. సో మీరు ఫర్దర్గా మనకు అప్డేట్స్ కోసం మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇలా మనకి ఏ కాలేజీలో సీట్ వచ్చిందని అప్డేట్ అయితే మనకు 25th September రోజు అయితే తెలుస్తుంది. అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మీకు సీట్ అలాట్ అయిన తర్వాత మీరు వచ్చేసి ఏంటంటే రిపోర్టింగ్ ఎట్ కాలేజ్ అయితే ఉంటుంది. సో మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ అలాట్ కావడం జరిగిందో ఆ కాలేజ్లో వెళ్ళేసి రిపోర్టింగ్ చేయాలి. మనకు టోటల్గా మనం రిపోర్ట్ చేయడానికి 26th, 27th, 28th, 29th, 30 ఇలా 5 డేస్ అయితే మనం కాలేజ్లో అలాట్ అయిన కాలేజ్లో రిపోర్టింగ్ చేయడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇలా టోటల్గా ప్రజెంట్ మనకు సెకండ్ ఫేజ్ లేదా ఫైనల్ ఫేజ్కి సంబంధించిన కౌన్సిలింగ్ స్కెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ సీట్ అలాట్మెంట్కి సంబంధించి సో మెనీ స్టూడెంట్స్కి ఏం డౌట్ ఉంటుందంటే, సో ఇక్కడ ఒక 3 థింగ్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే, నాకు ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ సీట్ అలాట్ అయింది సార్, బట్ మేము సో అమౌంట్ అనేది పే చేయలేదు అండ్ సేమ్ టైం ఏంటంటే కాలేజ్లో జాయిన్ అవ్వలేదు, మా సీట్ ఉంటుందా అని అంటారు. సీట్ అనేది క్యాన్సిల్ అయినట్టే. ఆ విధంగా ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో అమౌంట్ పే చేయలేదు అండ్ సేమ్ టైం కాలేజ్లో జాయిన్ కాని స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి సీట్ క్యాన్సిల్ అవుతుంది. అండ్ సెకండ్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో అమౌంట్ పే చేసాము కానీ కాలేజ్లో రిపోర్టింగ్ చేయలేదు అని చెప్తారు. అలాంటి వారికి కూడా సీట్ అనేది క్యాన్సిల్ అవుతుంది. సో మీరు డైరెక్ట్గా సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో మేము కాలేజ్లో జాయిన్ అయినాం సార్, సో కాలేజ్లో జాయిన్ అయినాం, రిపోర్టింగ్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటాం. ఒకవేళ సెకండ్ ఫేజ్లో సీట్ రాకపోతే ఫస్ట్ ఫేజ్ ఉంటుందా అంటారు. ఖచ్చితంగా ఉంటుంది. మీకు సెకండ్ ఫేజ్లో సీట్ రాకపోతే ఫస్ట్ ఫేజ్లో ఏదైతే ఉంటుందో అది మీకు ఉంటుంది. ఎవరైతే సో అమౌంట్ పే చేసి కాలేజీలో రిపోర్టింగ్ చేసిన స్టూడెంట్స్ ఉంటారో మీకు ఫస్ట్ ఫేజ్ అలాగే ఉంటుంది. ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్లో కనుక సీట్ వచ్చినట్లయితే ఎవరైతే ఆల్రెడీ కాలేజీలో రిపోర్టింగ్ చేసిన స్టూడెంట్స్ ఉంటారో మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే సెకండ్ ఫేజ్లో కనుక సీట్ వచ్చినట్టయితే ఫస్ట్ది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. సెకండ్ ఎక్కడైతే రావడం జరిగిందో దాంట్లో మీరు వెళ్ళేసి రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సెకండ్ ఫేజ్లో పెట్టే వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో ఆల్రెడీ మీరు జాయిన్ అయిన కాలేజ్ కంటే బెటర్ కాలేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయాలి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి లిటిల్ బిట్ క్లారిటీ అయితే మీకు సంబంధించి. సో ఈ యొక్క EdCET 2024 admission process సంబంధించి సెకండ్ ఫేజ్ ఆర్ ఫైనల్ ఫేజ్కి సంబంధించిన స్కెడ్యూల్ యొక్క కంప్లీట్ గైడ్లైన్స్ అయితే సో రేపు మేము ఒక డీటెయిల్ వీడియో చేస్తాము. ఎవరైతే సెకండ్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకుంటున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది, లేదా మేము ఆల్రెడీ రిజిస్టర్ చేసిన వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ వీడియో చూస్తూ మీరు క్లారిటీ తెచ్చుకోవచ్చు. అండ్ ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్కి మళ్ళీ రిజిస్ట్రేషన్ అయితే అవసరం లేదు, మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి 12th September నుంచి సో మనకు 17th September వరకు మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోవాలి. ఆ విధంగా కంప్లీట్ చేసుకున్న ఫ్రెషర్స్ ఎవరైతే ఉంటారో మీకు 18th September 2024న డీటెయిల్స్ అయితే వస్తాయి. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి ఎలిజిబులా కాదా అనే అప్డేట్ ఇస్తారు. అండ్ తర్వాత మనకు 19th September 2020 నుంచి 21st September 2024 వరకు మనం సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత సీట్ అలాట్మెంట్ అనేది మనకు 25th రోజు వస్తుంది. తర్వాత మన కాలేజ్లో జాయినింగ్ అనేది 26th నుంచి 30 వరకు అయితే జాయిన్ కావాల్సి ఉంటుంది. ఇది మనకు సంబంధించి ప్రజెంట్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ యొక్క డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.